So hello friends, what's up, నేను మీ కార్తిక్ని. స్వాగతం మీ అందరికీ మరో కొత్త వీడియోలో. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆడబోయే గేమ్ ఏంటంటే ఎర్త్ కోర్ ఎక్స్ప్లోరేషన్ అని చెప్పి మనం ఒక గేమ్ ఆడబోతున్నాం. సో ఇది రోబ్లాక్స్లో మనం సో చాలా వీడియోస్ తర్వాత మళ్ళీ మనం రోబ్లాక్స్లో ఒక గేమ్ ఆడుతున్నాం. సో బేసికల్లీ మీకు పేరులోనే ఉండేది మొత్తం ఈ గేమ్ మొత్తం కూడా ఎర్త్ కోర్ ఎక్స్ప్లోరేషన్ ఈ గేమ్ పేరు. అండ్ యప్, ఇక్కడ జస్ట్ లోడింగ్ ఏరియా మొత్తం, ఇక్కడ అందరూ లోడింగ్ స్పాన్ ఏరియా, అందరు ఇక్కడ స్పాన్ అవుతూ ఉంటారు. సో ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ కూడా పెట్టారు. సో ఓవరాల్గా ఈ గేమ్ గురించి చెప్పాలంటే అబ్బా అబ్బా బ్యూటిఫుల్ వ్యూ మొత్తం. అక్కడ ఒక బ్యూటిఫుల్ మౌంటైన్ ఉంది. అండ్ ఇక్కడ ఈ గేమ్ గురించి ఓవరాల్గా చూసినట్టయితే మీకు అక్కడ కింద మొత్తం వియర్డ్గా ఉంది ల్యాండ్, అంటే ప్లెయిన్గా లేదు. సో బేసికల్లీ ఈ గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఈ గేమ్లో మనకి త్రీ వెపన్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు కింద చూడొచ్చు. ఫస్ట్ ఏమో ఒక అదేంటి రాకెట్ లాంచర్ లాగా ఏదో ఉంది, సెకండ్ ఏమో ఒక గన్, థర్డ్ ఏమో మనకి బాంబ్స్ ఇచ్చారు. ఈ గేమ్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మనం ఈ రాకెట్ లాంచర్ ఇంకా బాంబ్స్ని వాడి ఈ యొక్క ప్లానెట్ని ఎక్స్ప్లోర్ చేయాలి. ఈ ప్లానెట్ని మొత్తం అంటే ఆబ్వియస్లీ బాంబ్ పెడితే ఏమైంది, అక్కడంతా ఒక పెద్ద బ్లాస్ట్ హోల్ అయ్యిద్ది. సో ఇక్కడ మీరు చూసే హోల్స్ అన్నీ కూడా సేమ్ అలాంటి హోల్సే. ఇంకాసేపట్లో నేను మీకు చూపిస్తా ఇప్పుడే, కాసేపటి ఇప్పుడే చూపిస్తా ఆగండి. సో ఇక్కడ ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ గేమ్లో ఆడే ప్లేయర్స్ ఉంటారు కదా, ఈ ప్లేయర్స్ డిస్ట్రాయ్ చేసిన ప్లేస్ ఇదంతా కూడా. వాళ్ళ దగ్గర ఉన్న బాంబ్స్తో వాళ్ళు డిస్ట్రక్షన్ చేశారు. సో మొత్తం ఇప్పటి వరకు ఈ గేమ్ని డెవలప్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు మొత్తం చేసిన డిస్ట్రక్షన్ ఇదంతా కూడా. సో ఇప్పుడు నేను కూడా మీకు చూపిస్తా ఆగండి. ఇక్కడ నా దగ్గర ఒక బాంబు ఉంది కదా, ఈ బాంబుని ఇక్కడ పెట్టి నేను దూరంగా వెళ్తా. ఇప్పుడు ఇక్కడ పేలి చూడండి. సో అక్కడ పేలగానే ఇక్కడ ఒక హోల్ వచ్చింది చూసారా, అలా మొత్తం ఇంకో హోల్ వచ్చింది చూడండి అక్కడ కూడా. అండ్ ఇక్కడ కొంచెం గ్రాస్ ఉంది, ఇక్కడ పెడతాను, ఇక్కడ పెడదాం ఆగండి. ఓకే, ఇప్పుడు చూడండి అక్కడ ఏమైద్దో చూడండి, ఇక్కడంతా ఒక హోల్ లాగా పడింది. అలా మనం బ్లాస్ట్ చేస్తూ చేస్తూ ఎర్త్ యొక్క కోర్ వరకు వెళ్ళారు. అరే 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 బ్రో, ఏంటి హోల్, ఇంత పెద్ద హోల్ ఎవరు క్రియేట్ చేశారు? అర్రే మొత్తం మైనింగ్ చేసినట్టున్నారు ఇక్కడ ఫుల్గా. వెళ్దాం ఆగండి, ఆ హోల్ లోపల కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. మన కోసం గేమ్లో ప్లేయర్సే ఇక్కడ క్రియేట్ చేశారు. సో ఓవరాల్గా అది గేమ్ యొక్క కాన్సెప్ట్. అండ్ మీన్ వైల్ మనం ఎర్త్ ఎక్స్ప్లోరేషన్ బోరింగ్గా ఫీల్ అయితే మన దగ్గర ఇక్కడ గన్స్ ఇచ్చారు కదా, ఈ గన్ తీసుకొని మనం ఈ ప్లేయర్స్ని డైరెక్ట్ షూట్ చేయొచ్చు. ఓకే, నేను ఇక్కడ మెల్లగా ఇప్పుడు కేవ్ లోపలికి వెళ్తున్నా. హెల్త్ తగ్గిద్దో లేదో తెలియదు నాకు డైరెక్ట్గా దూకితే. ప్రస్తుతానికైతే హెల్త్ ఏం తగ్గల, మేబీ జంప్ చేయడం వల్ల మేబీ హెల్త్ తగ్గదేమో అనుకుంటున్నా నేను. ఓకే, డైరెక్ట్ దూకేస్తున్నా ఇప్పుడు. ఓకే, అరే సరిగ్గా మైనింగ్ చేయలేదు ఇక్కడ. ఓకే, ఇక్కడ ఇంకా కిందకి వెళ్తున్నా. అండ్ యప్ మొత్తం కిందకి వచ్చేస్తున్నా. ఓ ఇంకెంత పెద్ద హోల్ చేశారు. అరే ఇక్కడ మొత్తం ఐసే వచ్చేసింది. ఐసే ఏంటిది? అరే వెయిట్, నా హెల్త్ తగ్గుతుంది ఏంటి? ఓ నేను చాలా డీప్గా వచ్చేసినందువల్ల ఇక్కడ టెంపరేచర్ చూడండి, ఇక్కడ సైడ్లో మీకు కనిపిస్తుంది ఫార్టీ త్రీ డిగ్రీస్ ఉంది చూడండి. సో ఆ టెంపరేచర్ ఇంక్రీజ్ అయ్యి దబ్బా రియలిస్టిక్గా పెట్టారు. అయితే మనం ఎర్త్ కోర్లోకి వెళ్ళే కొద్దీ టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ పైకి వెళ్తున్నాను కదా, టెంపరేచర్ డిక్రీజ్ అయ్యిద్ది చూడండి. ఇప్పుడు forty degrees, thirty nine degrees. Okay, so thirty nine degrees వరకు ఉండొచ్చు అయితే. ఫార్టీ డిగ్రీస్ సేఫ్ కాదు, థర్టీ నైన్ వరకు వెళ్ళొచ్చు. ఫార్టీ వెళ్తే మన హెల్త్ మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటుంది, కానీ పర్లేదు, హెల్త్ ఎంత స్పీడ్గా తగ్గిద్దో అంత స్పీడ్గా మళ్ళీ రీకవర్ కూడా అయిద్ది. కానీ మేబీ ఇంకా డీప్గా వెళ్ళినప్పుడు ఫాస్ట్గా మనం ఆ హీట్ వల్ల చచ్చిపోవచ్చు కూడా. Okay, forty two degrees. ఇప్పుడు నేను ఇంత కిందకి వచ్చేసా. ఇప్పుడు పైకి ఎట్లా వెళ్ళాలి మళ్ళీ? నాకు రూట్ కూడా గుర్తులేదు. రూట్ ఉన్నా కూడా పైకి ఎట్లా ఎక్కుతాం మనం? ఇప్పుడు మనం పైకి ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు అసలు? ఓకే, అటువైపు వెళ్దాం, పైకి వెళ్దాం, ఆగండి. ఓకే, సో మరి ఇప్పుడు ఇట్లా టెంపరేచర్ వల్ల హెల్త్ తగ్గుతుంది కదా, మరి మనం కోర్ వరకు ఎట్లా వెళ్దాం? మేబీ ఇక్కడ షాప్లో ఏమన్నా స్పెషల్ సూట్స్ ఉంటాయేమో హీట్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి. చూద్దాం. ఇప్పుడే మనం గేమ్ స్టార్ట్ చేసింది, మెల్లమెల్లగా ప్రోగ్రెస్ క్రియేట్ చేద్దాం మనం ఈ గేమ్లో కూడా. ఓకే, సో మనం జస్ట్ ఈ గేమ్లో మెయిన్గా డిస్ట్రక్షన్ చేయడమే. అరే ఎక్కు, అరే ఎక్కలేకపోతున్నాడు. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ టాప్లోకి వెళ్ళాలంటే ఒకే ఒక్క దారి. ఎక్కట్లే, అస్సలు ఎక్కట్లే. అరే బాంబు ఇప్పుడు పడింది, ముందు బాంబుని సెలెక్ట్ చేసి తీసి. ఇప్పుడు నేను ఎట్లా వెళ్ళాలి అసలు పైకి? అసలు ఆ రూట్ కూడా లేదు ఇక్కడి నుంచి. ఇంకా ఒకే ఒక్క దారి ఉంది ఇక్కడి నుంచి నేను పైకి వెళ్ళాలంటే. ఆ దారి ఏంటంటే, ఓకే ఇక్కడ కొన్ని మ్యాప్స్ కూడా ఇచ్చారు. ఫస్ట్ ఇప్పుడు మనం యురేషియన్ స్టెప్ ఏ దగ్గర ఉన్నాం, Eurasian steppe whatever. Okay, ఇక్కడ ఇదేంటిది? Okay, rocket launcher. ఇది కూడా డిస్ట్రక్షన్ చేసిద్దా? ఇది కూడా హోల్ క్రియేట్ చేస్తుంది. అబ్బో, పెద్ద హోల్ క్రియేట్ చేసిందిగా, బాంబు కంటే ఎక్కువ చేసింది. ఇప్పుడు నేను పైకి ఎట్లా వెళ్ళాలి? పైకి వెళ్ళాలంటే ఇంకా డైరెక్ట్ రీసెట్ చేయాలి క్యారెక్టర్ని. క్యారెక్టర్ని రీసెట్ చేయాల్సిందే ఇప్పుడు ఇంకా.
Reset character, reset. డైరెక్ట్గా చచ్చిపోయాం మనంతటి మనమే. అంటే మనం చచ్చిపోవాలంటే ఇంక మనమే చచ్చిపోవాలి. ఓకే, డైరెక్ట్ స్పాన్ పాయింట్ దగ్గరకు వచ్చేసా. ఈసారి అట్లాంటి హోల్స్ లోపలికి వెళ్ళకూడదు, జస్ట్ బయట బయట తిరగాలి. ఓకే, ఇక్కడ మనకి రాకెట్ లాంచర్ ఇచ్చారు. ఎవరన్నా చంపుదామా? అక్కడ ఒకడు ఉన్నాడు, ఆడి మీద షూట్ చేద్దాం. అర్రే ఓకే, ఆడెక్కడో వెళ్ళిపోయాడు. అరే దీని మీద ఒకడు ఉన్నాడు, ఆగండి ఆగండి, దీని మీదకి వేద్దాం. చచ్చిపో చచ్చిపో చచ్చిపో. అరే ఏంటి అసలు కదలను కూడా కదలట్లేదు ఆడు. ఇంకేమున్నాయి? అరే అక్కడ ఒకడు వెళ్తున్నాడు, ఆగండి ఆడిని షూట్ చేద్దాం, ఆగండి. దేంతో షూట్ చేద్దాం? ఓకే, ఏడాడు? Direct attack. Array ఎగురుతున్నాడు ఫుల్. ఏడి? అరే మాయ ఇప్పుడు హోల్లో పడిపోయాడు ఏంటి? అదిగోండి అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. ఏడి ఏడి పారిపోతున్నాడుగా. ఏ హెల్త్ తగ్గుతుంది, అద్ది డైరెక్ట్ షూట్ చేద్దాం అసలు. అరే అక్కడ డిస్ట్రక్షన్ కూడా అవుతుంది. అరే నన్ను షూట్ చేస్తున్నాడా? అంత పెద్దోడు అయిపోయావు నువ్వు. అరే రే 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 అరే అర్రే నన్ను కింద పడేస్తున్నాడు. అరే రే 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 ప్లస్ వన్ గోల్డ్ అంట. అరే నా హెల్త్ తగ్గించేస్తున్నాడు వీడు. అరే బాంబ్స్ వేస్తున్నాడు. అరే పరిగెత్తు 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 పరిగెత్తు. నా మీద బాంబ్స్ వేస్తాడు, ఆగండి నీ మీద కూడా వేస్తా. ఆగ ఎక్కడ ఏడేడి? అరే రే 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 నీ మీద కూడా ఫుల్ వేస్తాను చూడు బాంబులు. లే చచ్చిపో. ఏడాడు? అదిగోండి ఫుల్ కిందకి వేస్తా. చచ్చిపో చచ్చిపో చచ్చిపో. అరే రే రే ఫుల్ డిస్ట్రక్షన్, ఫుల్ ఇక్కడ సీరియస్ ఫైట్ జరుగుతుంది మా ఇద్దరి మధ్యలో. ఫుల్ సీరియస్ సీరియస్ ఫైట్ జరుగుతుంది ఇక్కడ, చూడండి ఇక్కడ మీరు. అరే రే అరే షూట్ చేస్తున్నాడు డైరెక్ట్ బుల్లెట్స్తో. నువ్వు కూడా చచ్చిపో, నువ్వు కూడా చచ్చిపో. ఏడి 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 ఏడి? అరే రే రే ఒక్కటి ఒక్కటి కూడా తగలట్లేదు. ఆడు షూట్ చేసేది నాకు తగలట్లేదు, నేను షూట్ చేసేది ఆడికి తగలట్లేదు. నైస్. ఏడాడు? బాంబ్స్ వేద్దాం అండి, ఇదే బెస్ట్, ఈజీ. డైరెక్ట్ ఆడి మీ దగ్గరికి వెళ్ళి బాంబ్స్ విసిరేసి దూరంగా వెళ్ళిపోవడమే. అరే నేను కూడా వచ్చేస్తున్నా బాంబ్స్ మధ్యలోకి. ఏడి? అద్ది కింద పడిపోయాడు, అద్ది కింద పడిపోయాడు, అద్ది పైకి రాలేకపోతున్నాడు. ఇదే మంచి ఛాన్స్. అరే ఫుల్ కింద ఉన్నాడు ఇప్పుడు, నా దగ్గరికి రాలేడు, కింద ఎక్కడో ఉన్నాడు. ఆగండి షూట్ చేద్దాం, షూట్ చేద్దాం. ఏడి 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 ఏడి? అరే పారిపోయాడు. ఓకే అటు నుంచి, అర్రే చాలా దూరం వెళ్ళిపోయాడు. అరే మనం నేను ఎక్కనియట్లేదు అని చెప్పి అటు ఎటే అటు ఎటు నుంచే ఇల్లు ఎక్కాడు. అర్రే రే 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 అర్రే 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 ఫుల్ ఇక్కడ సీరియస్ ఫైట్ జరుగుతుంది. ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇక్కడ ఫుల్ సీరియస్ ఫైట్. బ్యాక్వర్డ్లో పరిగెడుతున్నాడు, ఫుల్ బాంబ్స్ వేస్తున్నాడు, గన్స్ షూట్ చేస్తున్నాడు. ఓకే అరే ఇద్దరిది సేమ్లో తగ్గుతుంది హెల్త్. ఎక్కడికి వెనక్కి? అరే వెనకాల చేస్తూ పరిగెడుతున్నాడు. ఫుల్ చచ్చిపో చచ్చిపో చచ్చిపో. అరే రే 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 నన్ను కూడా బాగా అటాక్ చేస్తున్నాడు.
ఏం చేయగలడు అసలు నన్ను? ఫుల్ జంప్ చేస్తా అసలు, నన్ను టార్గెట్ కూడా చేయలేవు. అది కూడా దొరికాడు దొరికాడు దొరికాడు. బాంబ్స్ అంతే, అది అదొక్కటే ఈజీ. డైరెక్ట్ ముఖం మీద బాంబు పెట్టేసి దూరంగా వెళ్ళిపోవడమే. అరే రే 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 ఫుల్ సీరియస్ ఫైట్ ఇక్కడ. సరే ఒక పని చేద్దాం, ఆగు ఆగు, ఇక్కడికి రా ఇక్కడికి రా, నువ్వు ఇది ఎక్కు. Compromise compromise compromise. Okay fight ఆపేద్దాం. ఓకే కాంప్రమైజ్, ఆగు ఆగు ఆగు, compromise. Okay yeah good boy. So ఇప్పుడు చెప్పు ఏంటి సంగతులు? బాగానే ఫైట్ చేసావు. ఫుల్ ఎగురుతున్నాడు. ఈ వరల్డ్ టాప్ ఇదే అనుకుంటా. ఫుల్ సీరియస్ ఫైట్ ఇక్కడ, ఒక పెద్ద ఫైట్ బ్యాటిల్ జరిగి ఇప్పుడు ఇద్దరు హీరోస్ ఇక్కడికి వచ్చారు. ఏంటి ఎగురుతున్నావు? మంచిది. ఇప్పుడు నెక్స్ట్ ఎవరిని చంపుదాం? అరే రే రే హోల్స్లోకి పడద్దు. అరే హోల్స్లో పడకు. అరే ఓకే ఇటు నుంచి దారి ఉందిలే. ఇటు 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 ఇటు. ఓకే దీని నుంచి పడతాడా? Okay nice. So ఇప్పుడే ఒక పెద్ద బ్యాటిల్ జరిగింది అండ్ కాంప్రమైజ్ అయిపోయాడు. పర్లేదు మంచోడే. ఓకే నెక్స్ట్ ఎవరిని చంపుదాం? ఆడు కొంచెం ప్రో ప్లేయర్లే, కొంచెం నూబ్స్ని పట్టుకుందాం ఆగండి. నూబ్ ప్లేయర్స్. ఏడి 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 చచ్చిపో చచ్చిపో చచ్చిపో. మేబీ బాంబ్స్ వల్ల ఎక్కువ హెల్త్ తగ్గట్లేదేమో నాకు తెలిసి. అసలు చూడండి నేను ఆడు పక్కన పక్కనే బాంబ్స్ వేస్తున్నా కూడా అసలు ఏం తగ్గట్లా. గన్తో షూట్ చేద్దాం. అర్రే నైస్, గన్తో ఫుల్ స్పీడ్ తగ్గుతుందిగా. అర్రే రే రే చచ్చిపోయాడు కూడా. అబ్బా just two three seconds shoot చేయగానే చచ్చిపోయాడు. అర్రే నైస్, ఇది వాడాల్సింది కానీ ఇందాక నుంచి. ఏంటి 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 చంపుతావా? కింద కింద పడిపోయాడు. అది ఏడాడు ఏడి ఏడి ఏడి. అరే ఇక్కడే ఉన్నాడు, బాంబ్స్ వేద్దాం ఆగండి. ఇక్కడే ఉన్నాడు. అది దూకేశాడు. ఓకే నేను పడిపోకుండా ఉంటే చాలు. ఓ ఓ ఇంకెవరు చంపుదాం ఇక్కడ? ఇది బాగుంది. వాళ్ళు గేమ్లో కాన్సెప్ట్ పక్కన పెట్టేసి అందరూ ఒకరినొకరు చంపుకుంటున్నారు. ఇది బాగుంది ఈ గేమ్లో. అలా నుంచుంటే కుదరదు మేడం, పరిగెత్తాలి పరిగెత్తాలి, ఫుల్ అటు ఇటు పరిగెత్తాలి, లేదంటే చంపేస్తారు ఇక్కడ. చాలా క్రూయల్ వరల్డ్ ఇది.
నువ్వు కూడా. సో మేబీ వీళ్ళందరూ న్యూ ప్లేయర్స్ అనుకుంటా, ఇప్పుడే స్పాన్ అయ్యారు. వాళ్ళకి గేమ్లో ఏం చేయాలో కూడా తెలియదు అండ్ డైరెక్ట్ చచ్చిపోతున్నారు గేమ్లోకి రాగానే. నైస్. అండ్ అక్కడొకడు ఉన్నాడు. ఏయ్ దూకు దూకు కిందకి దూకు. అది ఇప్పుడు కిందకి దూకుతాడు చూడండి. అదిగోండి. అండ్ ఇక్కడ ఒక మేడం ఉంది, మేడం మనం చంపాలి మళ్ళీ. ఎక్కడికి ఎక్కడికి చూసారా అసలు ఈ ఈ ఫస్ట్ది ఇంకా థర్డ్ వెపన్కి అసలు హెల్త్ తగ్గట్లేదు. మెయిన్గా మనం చంపాలంటే ఇంక గన్నే వాడాల్సిందే, బాంబ్స్ కుదరదు. కానీ జస్ట్ బాగుండిద్ది అంతే. డిస్ట్రక్షన్ ఫుల్. ఏవేవో ఓపెన్ అవుతున్నాయి ఇక్కడ. అండ్ ఇంకా ఎక్కడ ఉన్నారు? దీని వెనకాల ఇద్దరు ఉన్నారు. ఆగండి ఆగండి, దీని వెనకాల ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఓకే చచ్చిపో చచ్చిపోండి చచ్చిపోండి చచ్చిపోండి. ఆ అమ్మాయి వెనకాల చూడట్లేదు, ఆ అమ్మాయి బ్యాక్ సైడ్ నుంచి అటాక్ జరుగుతుంది, ఆ అమ్మాయికి తెలియట్లేదు. అర్రే ఇద్దరు చచ్చిపోయారు ఒకేసారి పాపం. ఓకే సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని ఇక్కడే ఎండ్ చేద్దాం. ఈ గేమ్లో కాన్సెప్ట్ తప్పితే మనం మిగతావన్నీ చేసాం ఇక్కడ. సో యప్ ఈ వీడియోని ఇక్కడే ఎండ్ చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కుదిరితే మనం యాక్చువల్లీ ఎక్స్ప్లోర్ చేద్దాం ఎర్త్ యొక్క కోర్ని. అంటే ఇక్కడ మనకి వెపన్స్ వీళ్ళు అన్లిమిటెడ్ ఇచ్చారు. It's not like మన షాప్లో వెళ్ళి డబ్బులు పెట్టుకొని అయ్యే వాడాలని ఏం లేదు. ఫుల్ అన్లిమిటెడ్ వెపన్స్, ఇష్టం వచ్చినన్ని వాడచ్చు మనం ఫుల్గా. సో నెక్స్ట్ వీడియోలో మనం ఫుల్గా ఎర్త్ కోర్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేద్దాం. చూద్దాం మరి ఎట్లా ఉండిద్దో. సో ఫ్రెండ్స్ మరి ఈ వీడియోకి ఇంతే, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు, గుడ్ బై. అరే ఫుల్ అందరు చచ్చి అందరు చంపేస్తా ఇప్పుడు నేను.